Friends, welcome to Prasanth Manchuri YouTube channel. Present మనము తిరుపతిలోని వకుళమాత గుడికి వచ్చాము. ఈ రోజు నేను ఈ గుడిని మీకు చూపిస్తున్నాను. ఇంకా రాండి వెళ్దాం.
ఇప్పుడు వకుళమాత ఆలయం ఎంట్రన్స్ భాగంలో మనం ఉన్నాము. ఈ వకుళమాత ఆలయం వచ్చి మనకు తిరుపతి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. పేరూరు దగ్గర ఒక బండపైన ఈ ఆలయం ఉంది. ఇంకా ఆలయం లోపలికి వెళ్దాం రండి. ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తుంటే చాలా మంచి వాతావరణం మనకు కనిపిస్తుంది. ఇలా మనము లోపలికి వెళ్ళాలి. ఇక్కడ టూరిజం బస్సెస్ కూడా అందుబాటులో ఉంటాయి. ఇంకా వెళ్దాం రండి లోపలికి. ద్రౌపది ధర్మరాజుల దేవాలయం కూడా ఉంటుంది. ఇలాగే ముందుకు వెళ్తే మరొక ఆర్చ్ మనకు ఇక్కడ కనపడుతుంది. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళాలి అమ్మవారిని దర్శించుకోవాలంటే. అలాగే ఇక్కడ కనపడుతున్నాయి కదా, కార్ పార్కింగ్ కూడా అందుబాటులో ఉంటుంది. చార్జెస్ ఏమీ ఉండవు పార్కింగ్ కు. బైక్స్ కూడా ఇక్కడ మనం పార్క్ చేసుకోవచ్చును. ఇంకా వకుళమాత అమ్మవారి పుష్కరిణి కూడా ఇక్కడ ఉంటుంది. ఈ పుష్కరిణి చూసిన తరువాత మనం గుడి బయట కొన్ని షాపులు మనకు కనపడతాయి. మనకు తినటానికి కావలసినవన్నీ ఇక్కడ దొరుకుతాయి. కొబ్బరికాయలు కూడా ఇక్కడ మనకు లభిస్తాయి. అలాగే ఇక్కడ మనము అమ్మవారిని దర్శించుకోవడానికి రెండు మార్గాలు ఉంటాయి. స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళొచ్చు, అలాగే బైక్స్ కూడా పైకి తీసుకువెళ్ళవచ్చును. కొద్ది దూరం మాత్రమే ఉంటుంది, ఎక్కువ దూరం ఉండదు. ఇక మనం ఇంకా దర్శనానికి వెళ్దాం రండి. అలాగే ఇక్కడ పాదరక్షకులు కూడా మనం ఇక్కడ వదిలేయచ్చును. ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ మనం వదిలేసి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. ఇంకా అమ్మవారి దర్శనానికి సంబంధించిన నిత్య సేవలన్నీ కూడా ఇక్కడ మీకు కనపడుతున్నాయి. అమ్మవారి దర్శనం వచ్చేసి మనకు ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు తిరిగి సాయంత్రం 4 గంటలకు గుడి రీఓపెన్ చేస్తారు. ఇప్పుడు ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి మనం తెలుసుకుందాం రండి. తిరుపతి జిల్లా పేరూరు దగ్గర ఒక బండపైన ఈ ఆలయం ఉంది. కలియుగ విష్ణు అవతారంగా భావించబడుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి పెంచి పోషించిన తల్లి ఈమె యశోద అవతారంగా చెప్పబడుతుంది. అలాగే ఈ ఆలయము 17వ శతాబ్దానికి చెందిన వకులాదేవి ఆలయం. తిరుపతికి వచ్చిన యాత్రికులు అందరూ తప్పకుండా దర్శించుకోవలసినటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం ఈ వకుళమాత దేవి ఆలయం అండి. ఇంకో మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఈ వకుళమాత దేవి ఆలయంలో గంట కొడితేనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర నైవేద్యం పెడతారంట. ఇంకా అలాగే ఈ వకుళమాత దేవి ఆలయంలో ఒక పెద్ద గంట ఉందంట. ఆ గంట ఇక్కడ కొడితే తిరుమలలో ఉన్నటువంటి స్వామివారి దగ్గర శబ్దం వస్తుందంట. అలాంటి పవిత్రమైనటువంటి ఆలయం ఈ వకుళమాత దేవి ఆలయం అండి. శ్రీ వెంకటేశ్వర స్వామి తల్లిగారు ఇక్కడ ఉన్నారు. ఇక మనము ఇప్పుడు చూస్తున్నాము పైన నుంచి కింద ఉన్నటువంటి అన్ని షాపులని చూస్తున్నాము. వ్యూ చాలా బాగుంది ఇక్కడ. అలాగే ఇక్కడ వకుళమాత దేవి ఆలయం పైన నుంచి మనకు తిరుమల కొండలు చాలా మనకు స్పష్టంగా కనపడతాయి. అది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, రండి. అలాగే ఇక్కడ ఆలయం పైన కొన్ని షాపులు అయితే మనకు ఉన్నాయి. మనకి ఏమైనా వాటర్ దప్పికైనా కూడా ఇక్కడ తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ చూడండి, భక్తులు చాలా ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది తిరుమల కొండలండి, చాలా బాగా కనపడుతున్నాయి. ఇంకా మేము ఇప్పుడు దర్శనానికి వెళ్ళి వచ్చేసాము. ఇక్కడ కెమెరాలు, ఫోన్స్ లోపలికి అలో లేదు కాబట్టి అమ్మవారిని నేను చూపించలేకపోయాను మీకు. అలాగే కొన్ని ఫొటోస్ అయితే అమ్మవారి ఉన్నాయి, అవి నేను ఇస్తాను, ఒకసారి చూడండి. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడి నుంచి తిరుమల కొండలు మీరు ఇప్పుడు చూస్తున్నారండి. వ్యూ అయితే చాలా బాగా ఉంది. తిరుమలకు వచ్చేటువంటి భక్తులు తప్పకుండా ఈ ఆలయాన్ని ఒకసారి విజిట్ చేసి వెళ్ళండి. వకుళమాత దేవాలయం నేను లొకేషన్ కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఓవరాల్గా ఈరోజు ఈ వకుళమాత దేవి ఆలయం మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.